హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. పొద్దున్నే గ్యాస్ పొయ్యిని సర్దుతున్నాను అనమాట. నిన్న వీడియోలో చెప్పాను కదా, గ్యాస్ పొయ్యివి అన్నీ తీసేసి కడగడానికి ఇచ్చాను అని చెప్పి. నిన్న పాలు ఒక్కటి కాయాలి అని చెప్పి ఒక్కటే పెట్టాను అనమాట. అది కూడా ఆర్టిఫిషియల్గా పెట్టాను. ఇంగో ఇలాగ పర్మనెంట్గా ఇప్పుడు పెట్టేస్తున్నాను అనమాట. మోస్ట్లీ మీ అందరికీ నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను కదండి, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది చిన్న పొయ్యి సరిగ్గా ఎలగట్లేదు అని. కడిగిన తర్వాత కూడా ఎలగట్లేదు అంటే ఇది బర్నర్లో ప్రాబ్లం కాదు, ఏదో గ్యాస్ కనెక్షన్ ఉంటుంది కదా అందులో ప్రాబ్లం అని అనుకుంటున్నాము. ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇంకా అది రిపేర్ చేయించాలి. ఆ పొయ్యి వాడక కూడా చాలా రోజులు అయ్యింది. మంట చాలా చిన్నగా వస్తుంది. సిమిల్లో పెట్టిన దానికంటే ఇంకా సిమిల్ సిమిల్ వస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే కింద పడింది ఈ స్టాండ్ ఒకటి, కొమ్ములాగా ఉంటుంది కదా చిల్లులోకి దిగడానికి, అదొకటి ఇరిగిపోయింది. యాక్చువల్గా ప్రీతి తీసుకోవడానికి నేను మెయిన్ రీజన్ ఏంటి అని అంటే గ్యారంటీ ఇస్తున్నారు కదండి లైఫ్ లాంగ్, అందుకని ప్రీతి తీసుకున్నాను అనమాట. Grinder, rice cooker Panasonic, grinder, mixie, gas పొయ్యి, ఈ మూడు ప్రీతి అనమాట మా ఇంట్లో. లైఫ్ లాంగ్ ఫ్రీ అంటున్నారు కదా అని చెప్పేసి అప్పట్లో మెట్రోలో తీసుకున్నాను అనమాట. మిక్సీ అయితే రీసెంట్గానే తీసుకున్నాను, కానీ GasStove grinder వచ్చి కూకట్పల్లి మెట్రోలో తీసుకున్నాను అనమాట. మరి విరిగిపోయినాయి తీసుకెళ్తే వాళ్ళు ఎక్స్చేంజ్ చేస్తారో చేయరా నాకు తెలియదు, కానీ ఆ బిల్స్ అయితే ఉన్నాయి, అట్టి పెట్టినా చూడాలి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే నేను ఫ్లిప్కార్ట్ నుంచి అడిషనల్గా తెప్పిస్తూ ఉంటాను కదండి ఎప్పటికప్పుడు అన్ని గ్రాసరీస్ ఏదైతే ఎక్సెస్ ఉంటాయో అవన్నీ డబ్బాలో పెడతాను అనమాట. ఈ డబ్బాలో పెడతాను, కానీ ఇప్పుడు డస్టింగ్ చేశాను కదా అందుకని చెప్పేసి ఒకసారి డబ్బా కూడా కడిగిద్దాము అని అన్ని పళ్ళెంలోకి తీసి పెడుతున్నాను అనమాట. ఇవి వచ్చేసి టంగ్ క్లీనర్స్, రాగివి డీమార్ట్లో కొన్నాను. యాక్చువల్గా స్టీల్వి కూడా ఉన్నాయి కానీ రాగి మంచిది కదా అని రాగి తీసుకున్నాను. నేను ఏదో గవ్వలు చేసేసే దానికి మళ్ళీ మొన్న చిలుకూరు బాలాజీ గుడికి వెళ్ళాం కదా, అప్పుడు గవ్వల బల్ల కూడా తీసుకున్నాను. అది వచ్చి చక్కెడల గిద్ద అనమాట. ఇది ఫేస్ మాస్క్, ఇలాంటివి వాడుతున్నానులేండి ఈ మధ్యన. ఆ డబ్బా ఉంది చూసారా ఎల్లో కలర్ది, అదంతా సాంబ్రాణి కడ్డీలండి, భలే ఉంటాయి న్యాచురల్ అనమాట. పేస్ట్లు, బ్రష్లు ఇలాంటివన్నీ ఇందులోనే పెడతా ఉంటాను అనమాట. ఎక్సెస్ ఎడిషనల్గా ఏవైతే ఉంటాయో అవన్నీ ఇందులో పెడతాను అనమాట. అది కొత్తది ఆల్ అవుట్ ప్లగ్ ఉంది కదా, అది నేను అది లేదనుకున్నాను, అలా అది కూడా ఉంది. అప్పుడప్పుడు ఇలాంటివన్నీ తీసి చూసుకోవాలన్నమాట. సో ఫైనల్గా అయితే ఇవన్నీ తీసేసి డబ్బా కడగడానికి ఇచ్చేసాను. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి ముగ్గు ఒక చాక్ పీస్తో చాలా బాగా పడుతుంది అని. చాక్ పీస్తో ముగ్గు ఎంతమంది వేస్తారు, ఎంతమందికి ఇష్టం ఉంటుంది, ఎంతమందికి ఇష్టం ఉండదు అనేది కమెంట్ చేయండి. ఈ చాక్ పీస్లు అయితే పరమ చెత్తతో తయారు చేసినట్టున్నారు, చాలా చెత్తగా ఉన్నాయి.
ఇవి తడపాల్సిన అవసరం కూడా లేదు. ఇలా నలిపితే నలిగిపోతున్నాయి చూసారా, పొడుము పొడుములాగా రాలుతుంది. ఎంత దరిద్రంగా ఉన్నాయంటే అంత దరిద్రంగా ఉన్నాయి. ఇంక ఇవన్నీ పాడేసి కొత్త చాక్ పీసులు తెప్పించాను అనమాట. ఆ చాక్ పీసులన్నీ ఇందులో వేస్తున్నాను. యాక్చువల్గా ఇది విజయవాడలో ఉన్నప్పుడు అమ్మవారి ప్రసాదం డబ్బా అనమాట. ఇది చాక్ పీసులు వేసుకొని పెట్టుకోవడానికి మంచిగా ఉంది డబ్బా. దీనికి మూతగట్ట ఏమీ పెట్టను, చాక్ పీసులు అన్నీ ఇందులో వేసేస్తాను, అక్కడికక్కడే తీసి ముగ్గేసేయచ్చు అని చెప్పి. ఈ చాక్ పీసులు అయితే చాలా బాగా పడుతుంది ముగ్గు, సన్నంగా కూడా వస్తుందని అనిపిస్తుంది అనమాట. ప్లస్ కొంచెం ఎక్కువసేపు ఉంటుంది ముగ్గు, తొక్కేసినా కానీ కొంచెం ఎక్కువసేపు కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ చాక్ పీసులు, అంటే ఈ చాక్ పీసుల్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయన్నమాట. నేను అది చెప్పదలుచుకున్నది అది. మా ఇంటికాడ మేము పైన ఉంటాం అపార్ట్మెంట్లో కదా, పిండి ముగ్గుతో అయితే ముగ్గు వేయనండి, ఎందుకంటే 5th floor, గాలి అటు ఇటు వెళ్తుంది, ఆ పిండంతా మళ్ళీ అటు ఇటునే తిరుగుతూ ఉంటుంది కదా గాలికి, అదంతా మళ్ళీ మన ఇంట్లోకి వస్తుంది. అందుకని చెప్పేసి నేను చాక్ పీస్తో వేయడానికి ప్రిఫర్ చేస్తానండి 99.9%. ఇది అయిపోయిన తర్వాత ముగ్గు ఎలాగేసానో చూపిస్తాను చూడండి. ఈ మధ్యన పండగ ముగ్గులు బాగా వేస్తున్నాను. ఇదిగో ఈ ముగ్గు వేసానండి. అలా చందమామలు చూసారా ఎంత బాగా పెట్టాను. బేసిక్గా చందమామలు వెయ్యాలంట సంక్రాంతి ముగ్గులు ఎస్పెషల్లీ చందమామను కూడా స్పెషల్గా వేస్తారండి. మా దగ్గర గొట్టాలు ఉంటాయి కదా మా సైడు, ఆ గొట్ట ముగ్గులతో పాటు చందమామను కూడా వేసేస్తారు తెలుసా. నేను ఊరు వెళ్తాను కదా, మా వదినెత్తే చూపిస్తాను మీకు. ఇంకో చీకటిగా ఉంది అని అనుకోకండి, టైం 8:30 అలాగ అవుతుందన్నమాట. ఒక 2 డేస్ నుంచి కొంచెం ఎండ బాగా వస్తుంది, చలి కూడా తగ్గిందనమాట. ఇంకో లైట్లు వేయకపోతే 8:30కి ఇల్లు కొంచెం వెలుగుతో ఇలాగుంటుందండి. మరీ కనిపించేస్తుందని కాదు, కానీ మనకు పర్వాలేదన్నమాట, లైట్లు వేసుకోవాల్సిన అవసరం లేదు. బేసిక్గా కర్టెన్స్ అన్నీ తీస్తే కొంచెం వెలుగు ఉంటుంది, కానీ ఏంటో నాకు ఇలాగా <laughs> డార్క్గా ఉంటేనే ఇష్టము, నిద్ర కూడా బాగా పడుతుంది అనే ఫీలింగ్లో ఉంటాను అనమాట. ఇంకా ఆ చిన్న బాల్కనీలో తలుపు వేసేసానంటే ఇంక ఇది కూడా కనిపించదు అనమాట. అప్పుడు కంపల్సరిగా లైట్ వేసుకోవాల్సిందే. ఇంకో ఈ సామాన్లన్నీ తీసి పళ్ళెంలో పెట్టి డబ్బా ఇచ్చేసాను కదండి కడగడానికి. ఇంకా అన్ని పనులు అయిపోయినాయి అనమాట. కానీ చాలా టైం 8:30 కూడా అవ్వలేదండి, మోస్ట్లీ 8:15 8:20 అయ్యి ఉంటుంది. ఇంకా నేను నిన్న డ్రై వాష్కి ఇచ్చిన చీరలు తీసుకొచ్చాను అనమాట. అసలు డ్రై వాష్ అయితే ఎంత బాగా చేశారో, నాకైతే చాలా బాగా నచ్చినాయి. నేను ఈ వీడియోలో మీతో నేను చీరలు ఎలా సర్దుకున్నాను అనేది కూడా షేర్ చేసుకుంటానండోయ్, తప్పకుండా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇంకో మీకు ఇవి చూపించాను కదండి ఇది వరకు, ఫాల్స్ వేయించాలి చీరలకి అని చెప్పి. ఇంకో ఈ 2 చీరలు డ్రై వాష్కి ఇచ్చాను, ఒక బ్లౌజ్ ఇచ్చాను. ఈ ఎల్లో కలర్ దాని మీద బ్లౌజ్ ఎక్కడుందో కూడా కనిపించట్లేదు. యాక్చువల్గా నేను ఏం చేస్తానంటే చీరలన్నీ ఒక చోట, బ్లౌజులన్నీ ఒక దాంట్లో పెడతాను అనమాట. మేబీ అందులో ఉందేమో చూడాలి. నేను చీరలు కట్టుకుంటాం చాలా రేరు. సాయి పెళ్ళై 2 ఏళ్ళు అయ్యింది. ఎల్లో కలర్ చీర 2 ఏళ్ళ క్రితం కట్టుకున్నాను అనమాట.
2 ఏళ్ళ తర్వాత డ్రై వాష్కి ఇచ్చాను దీన్ని. అప్పటి వరకు అది అలాగే ఉంది ఒక మూలన. ఈ పింక్ కలర్ చీర వచ్చి last year, before last year సంక్రాంతికి కట్టుకున్నాను. ఇది కూడా అలాగే ఉందన్నమాట. సో ఇప్పుడు దీన్ని డ్రై వాష్కి ఇచ్చాను అనమాట. డ్రై వాష్ అయితే చాలా బాగా చేస్తున్నారు. ఇవి జార్జెట్ మెటీరియల్స్ లాంటివండి, ఫాలింగ్ మెటీరియల్స్. 270 రూపీస్ అయ్యింది ఈ రెండిట్లకి. రెండు చీరలు, ఒక బ్లౌజ్, వీటికి డ్రై వాష్ చేసి సాఫ్ట్ పాలిష్ మంచిగా చేశారనమాట. 270 రూపీస్ అయ్యింది రెండిట్లకి. నాకైతే రీజనబుల్గానే అనిపించినాయి. ఎంత స్టిఫ్గా ఉన్నాయో చూసారా? ఫస్ట్ నేను చూసింది అదేనండి, తెచ్చిన వెంటనే స్టిఫ్గా ఉన్నాయా లేకపోతే ఫాలింగ్లోనే ఉన్నాయా అని. ఏ చీరకైనా కానీ సాఫ్ట్ పాలిష్ పెట్టించుకుంటే చాలా బాగుంటాయి అంటండి. నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో గాయత్రి రెడ్డి గారు చెప్తూ ఉంటారు రెగ్యులర్గా, ఆవిడ్ని ఫాలో అవుతున్నాను అనమాట. వీళ్ళని అడిగాను సాఫ్ట్ పాలిష్ పెడతారా అని అంటే అది కూడా కలిసే వస్తుంది అని అన్నారనమాట. ఇంకా అందుకని ఇక్కడ రీజనబుల్గానే ఉన్నాయి కదా అని ఇక్కడ ఇస్తున్నా. ఇదిగో ఇదేనండి నా చీరలన్నీ. ఒక పక్కన చీరలు ఉంటాయి, ఇంకొక పక్కన డ్రెస్సులు ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఎక్సెస్ అని కాదు, నేను హ్యాంగ్ చేయకుండా పెట్టిన డ్రెస్సులు అనమాట.
చీరలు అంటే నార్మల్ చీరలు అన్నీ కూడా ఇదిగో ఈ బ్యాగ్స్లో పెట్టేసి ఇలా పెట్టుకుంటానండి. ప్లస్ ఈ చివర ఒకటి స్ట్రైట్గా పెట్టాను కదా, అందులో వచ్చి అన్ని చీరల మీద బ్లౌజులు అందులో పెట్టుకుంటాను అనమాట. బయటికి కనిపిస్తున్నాయి చూసారా, అవి బ్లౌజ్ పీస్లు, అందులోనే పెట్టికోట్స్ పెడతాను అనమాట. ఇటు సైడ్ ఉన్న దాంట్లో స్ట్రైట్గా పెట్టిన దాంట్లో వచ్చి అడిషనల్గా చున్నీలు అవన్నీ ఉంటాయి కదా. నా దగ్గర చున్నీలు చాలా ఉంటాయి అనమాట, కానీ నేను అవి వేసుకుంటలేదు ఇప్పుడు, కానీ అలా పెట్టుకున్నాను. ఇలా సర్దుకున్నానండి నా బీరువా అయితే. ఈ బీరువా కలర్ఫుల్గా ఉంటుంది ఎప్పుడు తీసినా కానీ. కానీ నాకు భయం ఏంటంటే చెదలు పట్టేస్తాయేమో అని ఒక భయం అయితే ఉండేది. ఎందుకంటే దీని వెనకాల గోడ ఉంటుంది. ఇది కొంచెం మనం ఇనప బీరువాలు ఉంటాయి కదా, ఇనప బీరువాలు పెట్టుకునే ప్లేస్ ఇచ్చారనమాట. మేము ఇనప బీరువా పెట్టుకోకుండా ఇలా కట్టించుకున్నాం అనమాట చెక్కలతో. అందుకని కొంచెం భయం వేస్తుంది అనమాట, ఏమన్నా చెదపడుతుందా ఏంటి అని. మొన్న అబ్బాయి వస్తే పాపం మా అబ్బాయితో అన్నీ చెక్ చేయించాను, మళ్ళీ అంతా బాగానే ఉంది అనేసి అన్నారనమాట. ఇంకా ఈ చీరలు పెడతానికి హ్యాంగర్స్ లేవండి, హ్యాంగర్స్ తేవాలి. ఇంకా ఇలా పెట్టేశాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఊరు వెళ్తున్నామండి. ఈరోజు శనివారం నాడే ఇది వాయిస్ ఓవర్ ఇచ్చాను. నేను షార్ట్స్ రూపంలో కూడా అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. మేము ఎలాగెళ్ళాము ఏంటి అని క్రేజీగా ఉంటుంది. మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. Keep in touch. Bye అండి.